Welcome to T R V news. Medchal Malkajgiri జనజాతరకు బయలుదేరి వెళ్లిన ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ నాయకులు. ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మావిళ్ల ముత్యాలు యాదవ్ ఆధ్వర్యంలో చలో తూముకుంట మల్కాజిగిరి జనజాతర సభకు పట్నం సునీత మహేందర్ రెడ్డి జనజాతర సభకు బయలుదేరి బయలుదేరిన ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, కౌన్సిలర్స్ కడపోళ్ల మల్లేష్, కుతాడి రవి, పార్టీ ప్రధాన కార్యదర్శి బర్లా రాధాకృష్ణ ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ వార్డు సభ్యులు, సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ యువజన సంఘాల నాయకులు, కాంగ్రెస్ అనుబంధ సంఘాల నాయకులు, మైనార్టీ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున జనజాతర సభకు తరలి వెళ్లారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మేడం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.